కాకినాడ జిల్లా సుభిక్షంగా ఉండాలని పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో గణపతి ఉత్సవం వేలంపాటలో గెలుచుకున్న లడ్డూకు పూజ నిర్వహించి పిఠాపురం నియోజకవర్గంలో 54 గ్రామాల ప్రజలకు పంపిణీ చేయనున్నట్టు she foundation అధ్యక్షురాలు డాక్టర్ బొర్రా దివ్య తెలిపారు. కాకినాడ ఎస్ఆర్ఎన్టీ అపార్ట్మెంట్లో she foundation అధ్యక్షురాలు దివ్య మీడియా సమావేశం నిర్వహించారు. వేలంపాటలో లడ్డు గెలుచుకున్న డాక్టర్ దివ్యను అపార్ట్మెంట్ అసోసియేషన్ సభ్యులు శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ దివ్య మీడియాతో మాట్లాడారు.
ఒకసారి సార్, సార్ ఇంకా దగ్గర సార్. అలా ఇలా పట్టుకుని అడగండి సార్. మీరు రండి అలా సార్.
ఆయన కూడా పట్టుకో, మీరు పట్టుకో.
అలా పట్టుకోండి సార్ ఒకసారి.
లడ్డు కనిపించట్లేదు. ఇంకా అవును కదా, దేవుడు కనిపించట్లేదు.
రండి, రండి, ఒకసారి.
దేవుడు ఆంటీ వెళ్ళు.
ఒకసారి రండి మీరు కూడా. Madam okay.
మన ఏపీ డిప్యూటీ సీఎం గారు అలాగే జనసేన ప్రెసిడెంట్ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి స్వగృహంలో చేబ్రోలులో గణపతి పూజ చేసిన విశేషం అందరికీ తెలిసిందే. అయితే ఆయన మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా నెగ్గాక ఈ స్వగృహంలోకి ఈ యొక్క వినాయకుడిని ఈకో ఫ్రెండ్లీగా మట్టితో చేసిన వినాయకుడిని ప్రతిష్ఠించి ఎంతోమందికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చి ఈకో ఎన్విరాన్మెంట్ని ఎలా పెంచాలి అనేది కూడా అందరికీ చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా నిన్న ఈ వినాయకుడి దగ్గర పెట్టిన లడ్డుని వేలం పాట వేయడం జరిగింది. అయితే దాన్ని మేము గెలుచుకోవడం జరిగింది. అయితే ఇందులో మేమిచ్చే సందేశం ఏంటంటే ఇది ఓన్లీ మాకే చెందాలని మేము అనుకోవట్లేదు. ఈ యొక్క ఆయన యొక్క ఆశీస్సులు, దేవుడి మన వినాయకుడి యొక్క ఆశీస్సులతో పాటు మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమాన్ని ఎంత కోరుకున్నారో అందరికీ తెలుసు. వరదల సమయంలో ఆయన వచ్చి ప్రత్యేకంగా అందరినీ పలకరించి ఈ వినాయకుడిని కూడా వరదల నుంచి అందరినీ కాపాడమని, అలాగే తెలుగు ప్రజల్ని కాపాడమని ఆయన ఎంత పూజించారో మనందరికీ తెలుసు. అలాంటి ప్రసాదాన్ని, మహాప్రసాదాన్ని మా చేతికి అందుకోవటం, అలాగే ఈరోజు పాతగయలో ఇది సుమారు ఒక 100 కేజీలు లడ్డులో కలిపి 54 గ్రామాలు, అలాగే ఈ వరదల సమయంలో ఎస్ఆర్ఎంటీ అపార్ట్మెంట్స్ నుంచి కూడా ఎంతో సహాయం ఇక్కడి నుంచి నానాజీ గారి ఆధ్వర్యంలో వెళ్ళడం జరిగింది.
నేను వేస్తాను.
ఎస్ఆర్ఎంటీ ఓనర్స్ అసోసియేషన్ తరపు నుంచి కూడా భారీ ఎత్తున సామాన్లు, అలాగే డ్రై రేషన్ కిట్స్ కూడా వెళ్ళడం జరిగింది. సో వాళ్ళకు కూడా ఇక్కడ ఇది సందర్శించి వాళ్ళకు కూడా ఈ యొక్క లడ్డుని పంచిపెడుతూ, ముఖ్యంగా 54 గ్రామాల్లో రైతాంగులకి వాళ్ళ పొలాల్లో కలుపుకోవడానికి కానివ్వండి, పంటలు మంచిగా పండాలని, ఎటువంటి కీడు కూడా వారికి జరగకూడదని, ప్రజలందరూ కూడా బాగుండాలని ఈ యొక్క కార్యాన్ని మేము తలపెట్టడం జరిగింది. సో ఈ ప్రసాదాన్ని 54 గ్రామాలకు కూడా అందజేస్తామనేసి తెలియపరుస్తుంది.
సార్, మీరు ఒకరు మాట్లాడండి ఎవరు.
ఈరోజు she foundation తరపు నుంచి వినాయకుడి ప్రసాదం మా ఎస్ఆర్ఎంటి రెసిడెంట్స్ అందరికీ కూడా మేడం గారు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మేము అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఫ్లాట్స్ ఉన్న వాళ్ళందరికీ, రెసిడెంట్స్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇలాంటి కార్యక్రమం తీసుకున్నందుకు మేడం గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Okay sir. Right.